బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇవాళ మీకు జిల్లేడుకాయలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. జిల్లేడుకాయలుకి బియ్యపిండి ఈ గ్లాస్ తోటి గ్లాసుడున్నర, గ్లాస్తో గ్లాసుడున్నర బియ్యపిండి తీసుకున్నాను. అంటే మాకు కావాల్సినంత అన్నమాట. మీకు కావాల్సిన గ్లాసుడైనా చేసుకోవచ్చు. నువ్వులు, కొబ్బరి, బెల్లం, చిటికెడు యాలక పొడి, ఒక చిటికెడు సాల్ట్ ఉడికేటప్పుడు వేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వులు వేయించుకోవాలి. ఇది లస్కోరా కాదు, చిమ్లీ చేసి పెడుతున్నాను. లస్కోరా కూడా చేసి పెట్టుకోవచ్చు దీనిలో. చిమ్లీకి నువ్వులు వేయించుకున్నాను, నువ్వుల పప్పు, కొబ్బరి, గ్లాసు నువ్వుల పప్పు తీసుకున్నాను, ఒక చిప్ప కొబ్బరి, పెద్ద చిప్ప, గ్లాసుడు బెల్లం తీసుకున్నాను. అది ఉండయ్యేటట్టు చూసుకోవాలి, చూసుకుని చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం గ్లాసుడు పిండి తీసుకున్నాను కదా, గ్లాసుడు నీళ్లు, గ్లాసున్నర కదా, 2 గ్లాసులు నీళ్లు పోసుకుందాం. ఒక గ్లాసుకి రెండు, ఒకటికి ఒకటిన్నర, 2.5 గ్లాసులు నీళ్ళు తీసుకుంటా. తీసుకుని స్టవ్ మీద పెట్టి నీళ్లు మరిగాక పిండి పోసి కలపాలి. ఇప్పుడు నువ్వులు పొడి చేసుకోవాలి, కొబ్బరి పొడి చేసుకోవాలి, బెల్లం పొడి చేసుకోవాలి. మూడు కలిపి ఆడినా సరే లేకపోతే మెత్తగా కలిపేసుకున్న ఉండయ్యేటట్టు చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకుందాం. ఈ గ్లాస్ తోటి 2, 1.5కి 2.5, అర గ్లాసు. సో సాల్ట్ వేసుకుందాం. కొంచెం నూనె కూడా వేసుకుందాం, చేతికి మూకుడికి అంటుకోకుండా ఉంటుంది. ఒక స్పూన్ నూనె వేసుకుంటే ఇష్టం, నెయ్యి కూడా వేసుకోవచ్చు. మూత పెడదాం, నీళ్లు మరుగుతాయి కదా. ఆన్ చేస్తున్నాను. నీళ్లు మరిగాక పిండి పోసి కలుపుకోవాలి మనం.
దీనిలో స్పూన్లు ఏలకపొడి వేస్తున్నాను. మూడు విడివిడిగా ఆడుకున్నాను నేను, విడివిడిగా ఆడాను కదా. ఇప్పుడు దీనిలో కొంచెం ఇదో కొంచెం అదో కొంచెం బెల్లం వేసి ఆడతాను. మూడు కలిపి ఆడతాను. కలుపుతాను. ఇప్పుడు దీనిలో వేసి ఉండలు చేసుకునేటట్టుగా కొంచెం బెల్లం అది వేసి కలుపుకుందాం. బెల్లం ఎక్కువైపోతే మళ్ళీ పాకం ఎక్కువైపోతుంది కదా. లోపల నీళ్లు మరుగుతున్నాయి కదా, ఈ పిండి పోసి కలుపుకుందాం. నీళ్ళలో పోసేటప్పుడు సిమ్లో పెట్టుకుని పిండి పోసి కలుపుకోండి. అంటే పైకి పొంగు ఉడుకుతూ ఉంటుంది, చిమ్ముతుంది. అందుకని నీళ్ళు సరిపోలేదు, ఇంకొక అర గ్లాసు నీళ్ళు పోసాను. అంటే 2-3 గ్లాసులు అనమాట, సరిపోతుంది. ఇది ఒక మాట మూత పెడితే అమ్మగిల్లుతుంది. సిమ్లో ఉంచి మూత పెట్టండి. ఇప్పుడు దీనిలో నేను గ్లాసుడు బెల్లం తీసుకున్నాను కదా, పట్టలేదు, అర గ్లాసుడే పట్టింది. అర గ్లాసుడు బెల్లం కూర అయితే సరిపోతుంది. అంటే ఉండ రావాలి కదా మనకి ఇలాగా. అది అర గ్లాసుడే వేసుకోండి. గ్లాసుడు నూలు పప్పుకి ఒక చిన్న చిప్పడు కొబ్బరి కూర, అర గ్లాసుడు బెల్లం.
ఉడికిపోయింది చూసారా? ఇలా పిండి ఉడికిపోయింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెడదాము. చల్లారాలి కదా, వేడిగా ఉంటుంది. చల్లారాక చేసి చూపిద్దాం. పిండి ఉడికించాను కదా, పిండి మెత్తగా చేత్తో నలుపుకుని ఇలా ఇలా ఉండలు చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకుని కొంచెం చేతికి నూనె రాసుకుని నీళ్ళు ఇలా చేసుకుని పెట్టాలి. కదా, దాన్ని మనం జిల్లెడికాయ ఎంత చేసుకుంటే అంత పొడుగు ఇలా ఇలా ఇగో ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని దీనిలో పెట్టాలి. ఇలా పెట్టి ఇలా ఇప్పుడు ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని వీటిని ఏం చేయాలంటే మనం ఆవిరి మీద పెట్టాలి. వీటిని ఆవిరి మీద పెట్టాలి. ఇలాగా వినాయక చవితికి కూడా చేస్తారు. నాకు వినాయకుడికి ఇష్టం జిల్లేడుకాయలు. జిల్లేడుకాయలు, ఉండ్రాళ్ళు, బుట్టలు, పనసాగు బుట్టలు చూపించాను కదా, బుట్టలు వండి నైవేద్యం పెడతారు. అప్పుడు ఇది ఇలా చేసి దీనిలో పెట్టాలి. మునిపేమో గిన్నెకి తెల్లగుడ్డ కట్టి వాసన కింద దానిలో పెట్టేవారు. అడుగున బుట్టలు, పైన జిల్లేడుకాయలు వాయ, అది అయిపోయాక మళ్ళీ ఉండ్రాళ్ళు వాయ, రెండు ఇవి ఉడికేసరికి బుట్టలు ఉడుకుతాయి అన్నమాట. ఇలా జిల్లేడుకాయలు అన్నీ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇడ్లీ రేకులు తీసుకున్నాము. ఇడ్లీ రేకులు కొంచెం నూనె రాసి, కొంచెం నూనె రాయాలి ఇడ్లీ రేకులకి. నూనె రాసి అడుగున ఒకటి ఖాళీ పెట్టే నీళ్ళు తొంగుతుందేమో అని దీనిలో ఇవి పెట్టాలి.
ఇలా పెట్టేయాలి అన్నీ. ఇలా పెట్టి స్టవ్ వెలిగించి గిన్నెలో గ్లాసు నీళ్ళు, ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, దానిలో పెట్టచ్చు, విజిల్ అవి పెట్టకూడదు. నీళ్ళు పోసి ఇది దానిలో పెట్టాలి. నీళ్ళలో పెట్టి మూత పెట్టేయాలి. అది మరిగాక మనకు ఆవిరి వస్తుంది కదా, అప్పుడు తీసి చూద్దాం. అయింది జిల్లేడుకాయలు ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం చల్లారాక తీస్తే అంటుకోకుండా వస్తాయి. జిల్లేడుకాయలు అయ్యాయి, ఆవిరి మీద పెట్టి తీసాను కదా. ఇగో ఇది బియ్య పిండితోటే చేసుకోవాలి. లస్కూర కూడా పెట్టి చేసుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడు లస్కూర పెడతాను. ఇలా వస్తాయన్నమాట. మీరు కూడా ఇలాగే ఒక గ్లాసుడు పిండికి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోండి. అంటే పాత బియ్య పిండి కనుక, కోటా బియ్యానికి పిండి అయితే ఇలా పట్టదు. అంచేత మీరు అలా పోసుకుని ఉడకబెట్టుకుని నేను చెప్పినట్టుగా మీరు చేసుకుని వినాయక చవితికి కూడా చేసుకుని నైవేద్యం పెట్టుకోవాలి. చేసుకుని తిని టేస్ట్ చేసి బాగుంది అంటే లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.